హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్ అనమాట. సో దీనికి మీరు మాకేమీ కమిషన్ ఇవ్వాల్సిన పని లేదు. డైరెక్ట్గా దీనికి సంబంధించిన లొకేషను, అదేవిధంగా ఓనర్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చేస్తాము. సో ఒకసారి అవన్నీ కూడా చూసుకొని మీరే డైరెక్ట్గా ఓనర్తో కాంటాక్ట్ చేయండి. ఇది కాళేశ్వరం మార్కెట్ అండి. సో ఈ మార్కెట్ నుంచి ఇటు పంజా సెంటర్కి వెళ్ళే రోడ్డు. సో ఇక్కడ ఎదురుగా ఉండేది చౌక్ సెంటర్ అనమాట. సో ఇక్కడ మనకి 4 రోడ్డు జంక్షన్ ఉంటుంది ఎదర. ఈ 4 రోడ్ల జంక్షన్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే బంగారం కొట్ల రోడ్ అండి, శివాలయం వీధి అంటారు. రైట్ సైడ్కి వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు అనమాట, అంటే రైల్వే ట్రాక్ పక్కన ఉండే రోడ్డు. స్ట్రైట్గా వెళ్తే పంజా రోడ్డు, సో పంజా సెంటర్కి వెళ్ళే రోడ్డు అనమాట. సో ఈ విధంగా ఉంటుంది 3 జంక్షన్ల సెంటర్ ఇక్కడ. సో ఇక్కడ మనం శివాలయం వీధి వైపు అంటే బంగారం కొట్ల వైపు వెళ్ళే రోడ్డు వైపు తిరిగిన వెంటనే సో ఇక్కడ ఈ కార్నర్లో పెద్ద కాంప్లెక్స్ ఉంది కదండి, సో గోలీ సిల్క్స్ అని ఉంటుంది. ఈ కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ బిల్డింగ్లోనే మనకి మొత్తం ఇంట్లో ఫర్నిచర్ తోటి ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. 2 BHK flat అనేది. సో ఇక్కడ మీరు చూడవచ్చు రోడ్ అనేది. ఇక్కడ ఎవరిని కూడా మీరు కాంటాక్ట్ చేయాల్సిన పని కూడా లేదు, డైరెక్ట్గా లొకేషన్ అనేది డైరెక్ట్గా చూపిస్తున్నాం కాబట్టి మీరే చూడవచ్చు. ఇది బంగారు కొట్లకు వెళ్ళే రోడ్ అండి. సో ఈ కార్నర్లో ఉండే కాంప్లెక్స్ ఇక్కడ. సో ఇక్కడ గడియారం షాప్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఈ బిల్డింగ్ మనకి అంటే ఈ కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ బిల్డింగేనండి. సో ఈ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో అనమాట. ఇది రోడ్ అండి. సో ఇది రోడ్డు, ఈ ఎదురుగా కనబడే బిల్డింగు గ్రౌండ్ ఫస్ట్, సెకండ్ ఫ్లోర్లో మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అనమాట. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. సో నార్త్ వైపు నుంచి మనకి ఎంట్రన్స్ ఉంటుంది, కింద వాయువ్యంలో మెట్లు ఉంటాయి. పైన సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఎంట్రన్స్ తోటి తూర్పు గుమ్మం తోటి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఉంటుందండి. సో ఇందులో టోటల్ ఫర్నిచర్ తోటి అంటే ఏసీలు కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, సో అదేవిధంగా లోపల ఫ్యాన్స్ కానీ, బెడ్స్ కానీ, సోఫా సెట్స్ కానీ, సో వీటన్నిటితోటి యాజ్ it ఈస్గా ఫ్లాట్ అయితే ఇచ్చేస్తారు. మొత్తం డాక్యుమెంట్ పరంగా అయితే కనుక 900 SFT వస్తుందండి. దీనికి బైక్ పార్కింగ్ మాత్రమేనండి, కార్ పార్కింగ్ ఏమీ లేదు. అయినా కూడా మెయిన్ సెంటర్లో, కాళేశ్వరం మార్కెట్ మెయిన్ సెంటర్లో ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది ఇక్కడ దగ్గరలో ఓన్గా బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి. సో ఇక్కడ మనకి వంటగది ఓపెన్ కిచెన్ ఉంటుంది, డైనింగ్ కూడా ఇందులోనే వస్తుంది. హాలు, కిచెను, డైనింగు, అదేవిధంగా 2 బెడ్రూమ్స్, 2 బెడ్రూమ్స్లో కూడా attached bathrooms. So ceiling work అంతా కూడా చేస్తుంది, POP ceiling, wall care అన్నీ కూడా చేస్తున్నాయి, వుడ్ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుంది. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంటుంది. రెనోవేషన్ చేయించి సుమారుగా బిల్డింగ్ పరంగా అయితే కనుక 18 ఇయర్స్ ఆల్మోస్ట్ పైన అయిందండి. 18 ఇయర్స్ పైన అయింది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి. అయినా కూడా స్ట్రక్చర్ పరంగా ఇంకో 20 ఇయర్స్ అయితే లైఫ్ ఈజీగా ఉంటుంది. దీనికి 17 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇక్కడ గజం స్థలం వాల్యూ ఎంత ఉందో అది కూడా మీరు ఇక్కడ ఎంక్వైరీ చేసి దాని ప్రకారంగా తీసుకోవచ్చండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో డైరెక్ట్గా ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది కాబట్టి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరే మాట్లాడుకోవచ్చు ప్రైస్ వివరాలని కూడా. సో మీరు మాకేమీ కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు, డైరెక్ట్ ఓనర్ సేల్గా వచ్చింది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అర్జెంట్ సేల్ అండి.
సో వీళ్ళు వేరే స్టేట్ నుంచి, అంటే వేరే స్టేట్కి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీని ఇంత అర్జెంటుగా సేల్ చేస్తారు టోటల్ ఫర్నిచర్ తోటి. ఇంతకుముందు ఇదే ఫ్లాట్ మనకి 55 లక్షల రూపాయలు చెప్పారు, కానీ ఇప్పుడు కొంచెం రేటు తగ్గించి ఇచ్చేస్తా అన్నారు. సో దాని ప్రకారంగా చూసుకొని నచ్చితే కనుక మాట్లాడుకొని తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ ఈ 2BHK flats మాత్రమే కాదండి, bank auction properties, rental properties, independent houses, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తాం. సో తప్పకుండా ఫాలో అవుతుండండి.